పార్లమెంటరీ సంస్థల పనితీరును యువత అర్థం చేసుకునేందుకు వీలుగా యువజన వ్యవహారాలు అండ్ క్రీడల మంత్రిత్వ శాఖ ఎన్వైకే ఎస్ ఎన్వైకేఎస్ భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో జిల్లా స్థాయిలో యూత్ పార్లమెంటు నిర్వహించడం జరుగుతోంది. నెహ్రూ యువ కేంద్ర మెదక్ ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఇరవై ఏడున జిల్లా స్థాయి నైబర్హుడ్ యూత్ పార్లమెంటు రెండు వేల ఇరవై నాలుగు పట్టణంలోని వైస్రాయ్ ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరిగిందని ఉమ్మడి మెదక్ జిల్లా యువజనాధికారి ఎం రంజిత్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా జ్యోతి ప్రజ్వలన గావించి స్వామి వివేకానంద పటానికి పూలమాల వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ యువతలో నాయకత్వ లక్షణాలను పెంపొందించడం ద్వారా వారు తమ పూర్తి సామర్థ్యాన్ని గ్రహించేలా, ఈ ప్రక్రియలో దేశ నిర్మాణానికి సహకరించేలా ఇలాంటి వేదికలు ఉపయోగపడతాయని తెలిపారు. రాష్ట్ర స్థాయి జాతీయ యువ పార్లమెంటు ఫెస్టివల్లో తెలంగాణ నుంచి ద్వితీయ స్థానం గెలిచిన కుమారి నివేదితను జిల్లా కలెక్టర్ రాజర్షి షా ప్రశంసించి సన్మానించారు. నివేదిత ఢిల్లీలో జరిగే జాతీయ స్థాయిలో పార్లమెంటు హాల్లో నేషనల్ యూత్ పార్లమెంటు ఫెస్టివల్లో మార్చి తేదీన పాల్గొననుందున జిల్లా కలెక్టర్ నివేదితను అభినందించారు. మాక్ పార్లమెంటు ప్రోగ్రాం ద్వారా పార్లమెంటరీ విధానాల చట్టంలో తోటి యువతతో సంభాషణలో పాల్గొనడం వల్ల ప్రభుత్వం యొక్క వివిధ కార్యక్రమాల గురించి యువతకు అవగాహన మరియు దాని ప్రభావాన్ని చర్చించి మరియు వారి అనుభవాలు మరియు ఆలోచనలను పంచుకుంటుంది. పంచాయతీరాజ్ వ్యవస్థ, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా యువతకు సంబంధించిన వివిధ సమస్యలపై చర్చ జరిపి వివిధ అంశాలపై అవగాహన కల్పించడం జరుగుతోంది.
చేయడానికి అవకాశం ఉంటుంది. సో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే మనమే ఆ స్కిల్స్ డెవలప్ చేసుకొని, ఐడెంటిఫై చేసుకొని, స్కిల్ ఏమైనా కావచ్చు. You are a good painter, that is also skill. You are a good singer, that is also skill. You are a good event organizer, that is also skill. You are a good caterer, that is also skill. So skills అంటే రకాలు, వేల రకాల స్కిల్స్ ఉంటాయి. కానీ మనం ఏం చేయాలి అంటే మనకి ఆ స్కిల్ ఏవైతే ఉన్నాయో మనం కానీ, అంటే మీ ఎక్కడ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కానీ జూనియర్ కాలేజ్లో కానీ ఎక్కడైనా ఉంటున్నారు, అక్కడ ఉన్న ఫ్యాకల్టీ, మీ పేరెంట్స్ కూడా మీకు సపోర్ట్ చేసుకొని ఆ స్కిల్ని మీకు ఇంప్రూవ్ చేయడానికి అవకాశం ఇవ్వాలి. సో మీ లెవెల్లో చేసుకుంటున్నారు. కొన్ని సందర్భాల్లో మీకు ప్రైవేట్ ఐటీఐ కానీ, గవర్నమెంట్ ఐటీఐ కానీ, గవర్నమెంట్ స్కిల్ యూనివర్సిటీస్ కానీ, ఇందాక డిఆర్డీఓ గారు చెప్పినట్టు మనం ఈజీఎంఎం మిషన్ ఉంది. సో ఈజీఎంఎం మిషన్లో కూడా మీకు అక్కడ టైఅప్ చేసి తర్వాత ఎస్బీఐలో కూడా ఒక ఆర్సెటీ కార్యక్రమం జరుగుతూ ఉంది. సో అక్కడ కూడా మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ ఇవి అన్ని ఇంప్రూవ్ చేసుకున్న తర్వాత you can enhance your skill and you can increase your self employability and also you can increase your earnings.